ఓం నమో వెంకటేశాయ. వేయి నామాలున్న వెంకటేశుడవీవు, వెంకటాచలమున వెలసినావు. వేయి నామాలున్న వెంకటేశుడవీవు, వెంకటాచలమున వెలసినావు. మూడు నామాలున్న మోము గలిగినోడ, వెంకటాచలమున వెలసినావు. మూడు నామాలున్న మోము గలిగినోడ, వెంకటాచలమున వెలసినావు. కోటి దండాలయ్య కోనేటి రాయుడా, కోటి దండాలయ్య కోనేటి రాయుడా, వెంకటాచలమున వెలసినావు, వెంకటాచలమున వెలసినావు. కొలిచేటి వారికి కొంగు బంగారమై, కొలిచేటి వారికి కొంగు బంగారమై వెంకటాచలమున వెలసినావు, వెంకటాచలమున వెలసినావు. వెంకటేశునెప్పుడు విడువక తలచిన భక్తితోడా, వెంకటేశునెప్పుడు విడువక తలచిన భక్తితోడ, కాచు భక్తునతడు, కాచు భక్తునతడు, నీడ వీడదెప్పుడు నిన్నంటియుండును, నీడ వీడదెప్పుడు నిన్నంటియుండును, నీడలాగా ఉండి నిన్నుగాచు, నీడలాగా ఉండి నిన్నుగాచు, నీడలాగా ఉండి నిన్నుగాచు. ఇది భక్తితో శ్రీ kopalle హనుమంతరావు గారిచే సమర్పించబడిన వెంకటేశ్వర పద్యము. శ్రీ మధ్వనామ గురుభ్యో నమః. రామదూతకు జయం, రక్ష జగత్తుకు మవతార హనుమగా మధ్వనామ. రామదూతకు జయం, రక్ష జగత్తుకు మవతార హనుమగా మధ్వనామ. కమలనాభుని సేవకంకితం జ్ఞానిగా, కమలనాభుని సేవకంకితం జ్ఞానిగా, మవతార భీముడై మధ్వనామ. వ్యాస శిష్యుడవైతి వైరుల గెలవంగా, మతము పూర్ణ ప్రజ్ఞ మధ్వనామ. వ్యాస శిష్యుడవైతి వైరుల గెలవంగా, మతము పూర్ణ ప్రజ్ఞ మధ్వనామ. హనుమ భీమా మధ్వ అవతార రూపాలు మవనిన హరిసేవ మధ్వనామ. హనుమ భీమా మధ్వ అవతార రూపాలు మవనిన హరిసేవ మధ్వనామ. హరిని సేవించుట కొరకు నవతరించే ప్రాణమూర్తి మధ్వమతాన.
హరిని సేవించుట కొరకు నవతరించే ప్రాణమూర్తి మధ్వమతాన పృథ్వీపైన. పృథ్వీపైన హంసనామక పరమాత్మ అవని సేవ, హంసనామక పరమాత్మ అవని సేవ మాధ్వమఠాన గురువులై మధ్వనామా, మాధ్వమ మాధ్వపీఠాన గురువులై మధ్వనామా. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారికి సమర్పించబడిన పద్యం. శ్రీ గురుభ్యో నమః. ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః. స్వయంభుగ వెలసే స్వజనుల నిలగాచ ఆర్తుల హృదయ మహానుభావ. స్వయంభుగ వెలసే స్వజనుల నిలగాచ ఆర్తుల హృదయ మహానుభావ. చెదరిన యదబాధ చెలికాడి వైదీర్చు జడిసె ధైర్యము నిల్ప జతగనుండు. చెదరిన యదబాధ చెలికాడ వైదీర్చు జడిసె ధైర్యము నిల్ప జతగనుండు. గుండెలో కట్టేము గూడు నిను కొలువ, గుండెలో కట్టేము గూడు నిను కొలువ, భోగభాగ్యాలిచ్చు భువిన సతత, భోగభాగ్యాలిచ్చు భువిన సతత. ఏమనుకోను నిన్నేమనుకొందును, ఏమనుకున్ననే వీడ నిన్ను, ఏమనుకోను నిన్నేమనుకొందును, ఏమనుకున్ననే వీడ నిన్ను. కష్టముల సుడిలో నన్ను కరుణ జూడ, కష్టముల సుడిలో నన్ను కరుణ జూడ, అడిగెద వరములెప్పుడును అవనినీయ, అడిగెద వరములెప్పుడును అవనినీయ. తెల్లవార నా బ్రతుకుకు తెప్ప మీరు, తెల్లవార నా బ్రతుకుకు తెప్ప మీరు, సేతువును దాటతలతు నృసింహనెప్పుడు, సేతువును దాటతలతు నృసింహనెప్పుడు. ఇది భక్తితో శ్రీ kopalle హనుమంతరావు గారిచే సమర్పించబడినటువంటి నృసింహ పద్యము. శ్రీ గురుభ్యో నమః. ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః. నీదాసదాసుండ నే చేసి తపరాధములు నిలన నేనేకములును నన్ను నిర్దోషిగా వింప నీ పాదములనాశ్రయించితి పాలింపు. ఈ ద్విపాద పశువుని గావుము ప్రహ్లాద కరుణతో గాచిన విధాన తోడు నుండి. నీ దాసదాసుండ నే చేసి తపరాధములు నిలననేకములును నన్ను నిర్దోషిగా వింప నీ పాదములనాశ్రయించితి పాలింపు. ఈ ద్విపాద పశువుని గావుము ప్రహ్లాద కరుణతో గాచిన విధాన తోడు నుండి. మంగళాద్రి నిలయ మహిమజూపగరావ లక్ష్మీ నృసింహ కాలగతి మార్చ.
మంగళాద్రి నిలయ మహిమ జూపగరావ లక్ష్మీ నృసింహ కాలగతి మార్చ. కులము కన్న ప్రధానము గుణము మిన్నా, కులము కన్న ప్రధానము గుణము మిన్నా, భజన ఎందు దేవుడు మెచ్చు భక్తిగాన నిన్ను నమ్మినే కొలిచేను నిత్య నిలనా. భజన ఎందు దేవుడు మెచ్చు భక్తిగాన నిన్ను నమ్మినే కొలిచేను నిత్య నిలన. నారసింహానగగాచు నన్ను నెప్పుడు, నారసింహానగగాచు నన్ను ఎప్పుడు, నారసింహానగగాచు నన్ను నెప్పుడు. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారి కలంలో జాలువారిన పద్యము.
శ్రీ గురుభ్యో నమః. తల్లి లేకుండగా ధరణిపై రాలేము, తండ్రి సాయము వల్ల ధరణి నిలచు. తల్లి లేకుండగా ధరణిపై రాలేము, తండ్రి సాయము వల్ల ధరణి నిలచు. దైవము దయ వలన ధరణిపై జీవితం, లేకుంటే జీవనం లేదు. జీవి ప్రాణమున్న వరకు భక్తితో దైవాన్ని తల్లి తండ్రి ప్రేమ ధాత్రి మరువ, కాబట్టి వారిపై కలిగియుండు కృతజ్ఞత నెప్పుడు మరువక ధర్మమదియే. దైవం దయవలన ధరణిపై జీవితం, లేకుంటే జీవనం లేదు. జీవి ప్రాణమున్న వరకు భక్తితో దైవాన్ని తల్లి తండ్రి ప్రేమ ధాత్రి మరువ, కాబట్టి వారిపై కలిగియుండు కృతజ్ఞత నెప్పుడు మరువక ధర్మమదియే. తల్లి తండ్రి సేవ దైవ చింతన మేలు, ఎవరి మనసు వారికెరుకనెప్పుడు. తల్లి తండ్రి సేవ దైవ చింతన మేలు, ఎవరి మనసు వారికెరుకనెప్పుడు. సీస పద్య రచన చేసే హనుమదాసు పాప చింత వచ్చు పాడి వరకు. సీస పద్య రచన చేసే హనుమదాసు పాప చింత వచ్చు పాడి వరకు. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారి రచింపబడిన పద్యము.